మన మునుపటి వీడియోలో మనం డిజిటల్ కేటలాగ్ యొక్క కాన్సెప్ట్ తెలుసుకున్నాం. దాని రెండు ప్రధాన అంశాలపై దృష్టి సారించాము: డేటాబేస్ మరియు డిస్ప్లే. ఆన్లైన్ విక్రేతలకు అధిక నాణ్యత డిజిటల్ కేటలాగ్ అందించే ప్రయోజనాలను మరియు విక్రయ ప్రక్రియలో ఖచ్చితమైన ఉత్పత్తి సమాచారం కీలక పాత్ర పోషిస్తుందని మనం పరిశీలించాం. అదనంగా థర్డ్ పార్టీ కేటలాగ్ సర్వీస్ ప్రొవైడర్లు అవసరమైనప్పుడు వారి కేటలాగ్లను రూపొందించడంలో విక్రేతలకు ఎలా సహాయపడగలరో చర్చించాము. ఈ వీడియోలో మనం ఉత్పత్తి లక్షణాలను నిర్వచించడం గురించి నేర్చుకుంటాం. అవి ఎప్పుడు, ఎందుకు మరియు ఎలా నిర్వచించబడ్డాయి. మీ ఉత్పత్తులను ఆన్లైన్లో విక్రయించడానికి వివిధ రకాల లక్షణాలు మరియు అవి ఎలా అవసరమవుతాయి. అయితే లక్షణం అంటే ఏమిటి? లక్షణం అనేది ప్రత్యేకమైన స్టాక్ కీపింగ్ యూనిట్ లేదా ఎస్కేయుని నిర్వచించే ఒక ఉత్పత్తి గురించిన విలక్షణమైన లక్షణం లేదా సమాచారం. కస్టమర్లు ఒక ఉత్పత్తి గురించి తెలుసుకునేందుకు, ఉత్పత్తుల మధ్య తేడాను గుర్తించడానికి మరియు కొనుగోలు సమయంలో ఒక ఉత్పత్తి గురించి సమాచారంతో నిర్ణయం తీసుకోవడానికి ఇవి సహాయం చేస్తాయి. కేటలాగును సృష్టించేటప్పుడు ఉత్పత్తి లక్షణాలు నిర్వచించబడతాయి. కొనుగోలుదారు అప్లికేషన్లో ఉత్పత్తి లక్షణాలు కొనుగోలుదారులకు వేల కొద్దీ ఉత్పత్తులను ఫిల్టర్ చేయడానికి మరియు వారి అవసరాలకు సరిపోయే ఉత్పత్తిని ఎంచుకోవడానికి సహాయపడతాయి. ఒక మంచి ఉత్పత్తి సంబంధిత లక్షణాలు లేకుండా పూర్తి సమాచారం లేకపోవడం వల్ల కొనుగోలుదారులు గుర్తించలేరు. కీలకమైన ఉత్పత్తి లక్షణాలు మిస్ అయితే మరియు విక్రేత అండ్ సెల్లర్ నెట్వర్క్ పార్టిసిపెంట్ విక్రయించే అవకాశాన్ని కోల్పోతారు. వివిధ రకాల లక్షణాలు ఉన్నాయి. వీటి గురించి మరింత తెలుసుకుందాం. మొదట మనకు ఇవి ఉన్నాయి: తప్పనిసరి క్లిష్టమైన లక్షణాలు. పేరులోనే ఉన్నట్టు తప్పనిసరి మరియు క్లిష్టమైనది. కొనుగోలుపై నిర్ణయం తీసుకోవడానికి కస్టమర్కు ఇవి ఖచ్చితంగా అవసరం. ఉదాహరణకు బూట్ల గురించి మాట్లాడితే షూ పరిమాణం తప్పనిసరి లక్షణం అవుతుంది. ఎయిర్ కండిషనర్ గురించి మాట్లాడితే టన్నేజ్ అనేది తప్పనిసరి లక్షణం. ONDC నెట్వర్క్ పరిశ్రమ పద్ధతుల ఆధారంగా ప్రతి కేటగిరీకి తప్పనిసరి లక్షణాలను ఏర్పాటు చేసింది. ఒక సెల్లర్ నెట్వర్క్ పార్టిసిపెంట్ వారి ఉత్పత్తుల కోసం తప్పనిసరి అట్రిబ్యూట్ ఫీల్డ్లలో విలువలను జోడించాలి. బయ్యర్ నెట్వర్క్ పార్టిసిపెంట్ తమ కొనుగోలుదారు అనుభవాన్ని మెరుగ్గా నిర్వహించడానికి తప్పనిసరి లక్షణాలను కూడా ప్రకటించవచ్చు. తప్పనిసరి క్లిష్టమైన లక్షణాలపై నవీకరించబడిన అంతర్దృష్టుల కోసం ONDC వెబ్సైట్లోని పాలన మరియు విధానాల విభాగాన్ని సందర్శించండి మరియు చాప్టర్ టూ చదవండి. ఫుడ్ మరియు బెవరేజ్ కేటగిరీలో కొన్ని నమూనా తప్పనిసరి క్లిష్టమైన లక్షణాలు ఇవి: ఐటెం పేరు, ఆహార రకం, సర్వులు, పోర్షన్ సైజు మరియు ముఖ్య పదార్థాలు ఉన్నాయి. ఆపై తప్పనిసరి సమాచార లక్షణాలు ఉన్నాయి.
ఇవి చట్టం ప్రకారం కస్టమర్ల కోసం తప్పనిసరిగా ప్రదర్శించాల్సిన లక్షణాలు. ఉదాహరణకు మూలం ఉన్న దేశం లేదా తయారీదారు చిరునామా. సెల్లర్ నెట్వర్క్ పార్టిసిపెంట్ ప్రతి దాని క్రింద ఉన్న మార్గదర్శకాలు మరియు నియమాల కోసం క్రింది వెబ్సైట్లను చూడాలి. లేబులింగ్ అవసరాల కోసం బ్యూరో ఆఫ్ ఇండియన్ స్టాండర్డ్స్, బరువు మరియు కొలత నియమాల కోసం legal metrology website, e commerce వినియోగదారుల రక్షణ నియమాల కోసం వినియోగదారుల వ్యవహారాల పోర్టల్, ఎఫ్ఎస్ఎస్ఏఐ నుండి ప్యాకేజింగ్ మరియు లేబులింగ్ నిబంధనలు. చివరకు ఐచ్ఛిక లక్షణాలు ఉన్నాయి. ఒక కస్టమర్ ఈ ఉత్పత్తి లక్షణాలను తెలుసుకోకుండా ఉత్పత్తిని కొనుగోలు చేయాలని నిర్ణయించుకోవచ్చు. కానీ కస్టమర్ మరింత వివరంగా కోరుకుంటే లేదా సారూప్య లక్షణాలతో ఉత్పత్తులను పోల్చడానికి వాటిని తెలుసుకోవడం మంచిది. ఉదాహరణకు మొబైల్ ఫోన్ను కొనుగోలు చేస్తున్నప్పుడు వినియోగదారు బ్యాటరీ యొక్క మిల్లీ యాంపియర్ గంట రేటింగ్ను, అలాగే తయారీదారు అందించిన అంచనా టాక్ టైం మరియు స్టాండ్ బై టైంను పరిశీలించి ఏ ఫోన్లో ఎక్కువ బ్యాటరీ లైఫ్ ఉందో నిర్ణయించవచ్చు. వివిధ మోడళ్లలో ఈ లక్షణాలను పోల్చడం ద్వారా కస్టమర్లు ఏ ఫోన్ తమ అవసరాలను తీర్చగలదో మరియు మొత్తం మీద ఉత్తమ విలువను అందించాలనే దానిపై సమాచారంతో నిర్ణయం తీసుకోవచ్చు. అందువల్ల అన్ని కస్టమర్ రకాలు లేదా విభాగాలకు కేటలాగ్ తగినంతగా పూర్తి చేయబడిందని నిర్ధారించుకోవడానికి విక్రేతలు వీలైనన్ని ఎక్కువ లక్షణాలను జోడించడం మంచిది. మీరు ముందుగా తప్పనిసరి లక్షణాలను జాబితా చేసి ఆపై తప్పనిసరి కాని లేదా ఐచ్ఛిక లక్షణాల యొక్క మరిన్ని వివరాలలోకి వెళ్లాలని సూచించబడింది. O N D C ప్రతి కేటగిరీకి కేటలాగుకు ఐచ్ఛిక లక్షణాలను జోడించమని సూచిస్తుంది. సంగ్రహంగా చెప్పాలంటే లక్షణాలు అనేది ఒక ఉత్పత్తి యొక్క స్పష్టమైన మరియు కనిపించని ఫీచర్లు. ఇవి కొనుగోలుదారులకు వారి అవసరాలకు సరిపోయే ఉత్పత్తిని కనుగొనడానికి, సరిపోల్చడానికి మరియు ఎంచుకోవడానికి సహాయపడతాయి. సెల్లర్ నెట్వర్క్ పార్టిసిపెంట్ అయిన మీరు తెలుసుకోవలసిన మూడు ప్రధాన రకాల లక్షణాలు ఉన్నాయి మరియు మీ విక్రేతలు ఆన్లైన్ కేటలాగులో తమ ఇన్వెంటరీ ఉత్పత్తులను అప్డేట్ చేసినప్పుడు వారికి తెలియజేయాలి. తప్పనిసరి క్లిష్టమైన లక్షణాలు, తప్పనిసరి సమాచార లక్షణాలు మరియు ఐచ్ఛిక లక్షణాలు. తదుపరి వీడియోలో మనం ఉత్పత్తి కేటలాగులోని వివిధ విభాగాలు మరియు వాటి కోసం మార్గదర్శకాల గురించి తెలుసుకుందాం.